హలో అండి, welcome to my channel. ఈరోజు నేను చూపించబోయే వీడియో ప్రత్యేకత ఏంటిదంటే, gajulapalli gramam అనే ఊరిలో ఒక గుడి ఉంది అండి. ఆ గుడి పేరు నాగుల మల్లన్న. మేము అనుకోకుండా గాజులపల్లికి వెళ్ళడం జరిగిందండి. దారిలో గుడి కనిపిస్తే దర్శనం చేసుకుందామని చెప్పేసి లోనికి వెళ్ళాము. ఈరోజు ఆదివారం కావడం వల్ల ఈరోజు ఇక్కడ ప్రత్యేకంగా పట్నాలు వేస్తారటండి. ఈరోజు అందరూ సందడిగా ఒగ్గు కథలు, పట్నాలు సందడిలో అందరూ ఉన్నారండి. ఇక్కడ పెద్దవాళ్ళతోటి నేను మాట్లాడితే కొన్ని విషయాలు వాళ్ళు చెప్పారండి. వాళ్ళు చెప్పిన మాటలు నేను మీకు చెప్తున్నాను. ఇక ప్రత్యేకంగా ఇక్కడ గుడి ప్రత్యేకత ఏంటి అంటే వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. ఇది స్వయంగా వెలిసిన దేవుడు అటండి. స్వయంభూ వెలిసిన దేవుడు అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో ఈ గుడి ప్రారంభమైందటండి. ఎనభై ఏడో సంవత్సరంలో విగ్రహ ప్రతిష్ఠ జరిగిందట. ఎనభై ఎనిమిదో సంవత్సరంలో ఇద్దరు దంపతులు సత్యనారాయణ శశికళ అనే వాళ్ళు పాత పద్ధతిలో ఈ గుడి కట్టించారట. ఈరోజు పట్నాలు కావడం వల్ల ప్రత్యేకత తంగేడు కొమ్మలతోటి అలంకరణ చేశారు. చూడండి, తంగేడు కొమ్మలు, బంతి పువ్వులు, పిండి వాటితోటి అలంకరణ, తర్వాత బోనాలు, తర్వాత బట్టలు, వడిబియ్యము, దీపాలు, కొబ్బరికాయలు, పండ్లు అన్నీ సమర్పించేసి, అలాగే పిండితోటి ప్రమిదలు చేసి ప్రమిదల దీపాలు వెలిగించి ప్రారంభం చేస్తారని చెప్పేసి, పూజ ప్రారంభం చేస్తారని చెప్పి అన్నారండి. ఇక్కడ ప్రత్యేకంగా ఇంకొక ఈ దేవుడికి ఇంకొక పేరు ఉందండి. సంతానం లేకుండా హాస్పిటల్ చుట్టూ తిరిగి కూడా నిరాశ చెంది బాధపడే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని ముడుపు కడితే సంతాన భాగ్యం కూడా ఈ దేవుడు వరం ఇచ్చిండని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తున్నారండి. ఇక్కడ ఇంకో ప్రత్యేకత, అందుకే ఈ దేవుణ్ణి సంతాన నాగేంద్ర స్వామి దేవస్థానం అని కూడా పిలుస్తారండి. ఇక్కడ దేవుడికి ఏంటంటే నాగుల నాగుల మల్లన్న, శివలింగం అని ఈ రెండు దేవుళ్ళు మనకు ప్రత్యేకంగా కనిపిస్తున్నాయండి. ఈ దేవుణ్ణి దర్శనం చేసుకున్నదంటే ఎలాంటి సమస్యలన్నా నెరవేరుతాయని చెప్పేసి అనుకొస్తుండ్రు. ఇక్కడికి దర్శనం చేసుకొని ఇలా ముడుపులు కట్టుకొని వాళ్ళ కోరిక నెరవేరాలని మొక్కు మొక్కుకొని వెళ్ళిన వాళ్ళకి వాళ్ళ కోరికలు నెరవేరుతాయని చెప్పేసి, ఆ నెరవేరిన తర్వాత వాళ్ళు వచ్చి కానుకలు కూడా సమర్పించుకుంటారని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందండి. ఇక్కడ ప్రత్యేకత ఇదేనండి. అందరూ నమ్మకంతో గ్రామ పెద్ద ప్రజలే కాకుండా చుట్టుపక్కల వాళ్ళు కానీ, సిటీ వాళ్ళు కానీ, ఎవరైనా సరే ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ దేవునికి దర్శనం చేసుకొని ముడుపు కట్టుకొని వెళ్ళడం అయితే జరుగుతుందటండి. ఇంకా చెప్పాలంటే ఇక్కడ ప్రత్యేకత ఇంకొకటి ఉంది అండి. ఏంటంటే ఇక్కడ నాగుల చవితి, నాగుల పంచమి నాడు పాలు పోస్తారటండి. నేను పుట్టను చూడలేదు, పక్కనుందట. నాకు తర్వాత పెద్దవాళ్ళు చెప్పారు. ఈ నాగుల చవితి, నాగముల పంచమి రోజు ఇక్కడ పుట్టకు వచ్చి పాలు పోస్తారటండి. bakthulu చూస్తుండగానే నాగేంద్ర స్వామి వాళ్ళ ఎదురుగానే వచ్చి పాలు తాగి వెళ్తాడటండి. ప్రతి సంవత్సరము ఇలాగే నాగేంద్ర స్వామి వచ్చి పాలు తాగి వెళ్ళడం అయితే జరుగుతుందటండి. అంత నమ్మకమైన గుడి అండి ఇక్కడ ఇది. ఇక్కడ ఇంకా చెప్పాలంటే రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ఇక్కడ ఈ పూజ అనేది ప్రారంభం చేశారటండి. ఎట్లా అంటే బోనాలు, పట్నాలు అనేటివి చెప్పాను కదండి. ఈ రెండు వేల ఎనిమిదో సంవత్సరం నుండి ఆనవాయితీగా మూడు సంవత్సరాలకు ఒకసారి ఇలా పట్నాలు వేస్తూ ఒగ్గు కథలు చెప్తూ, తర్వాత దే దేవుడికి ప్రతిష్ట చేస్తూ, విగ్రహాల ప్రతిష్ట చేస్తూ, బోనాలు చేస్తూ వస్తూ ఉంటారటండి. ఇలా మూడు సంవత్సరాలకు ఒక్కసారి రెగ్యులర్గా చేసుకుంటూ వస్తారటండి. గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అందరు కలిసి సందడిగా చేస్తూ ఉంటారట. ఫ్రెండ్స్, మీరు కూడా మీకు నమ్మకం కలిగితే ఒకసారి వచ్చి ఈ ఊరికి వచ్చి ఈ దేవుని దర్శనం చేసుకొని మీకు ఏమైనా సమస్యలు ఉంటే మీరు చక్కగా ముడుపు కట్టుకొని మీ కోరికలు నెరవేర్చుకోండి. మీ కోరిక నెరవేరాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇలా ఇలా చూడండి, బంతి పూల అలంకరణతోటి చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడ. ఈ పల్లెలో చుట్టూ పొలాలు, చేన్లు అన్నీ ఉంటాయండి. ఈ పట్టణాలు అయిన తర్వాత భోజనాల ఏర్పాటు కూడా ఉంటుందటండి. అందుకే ఇటు ఒకవైపు వంటల కార్యక్రమం కూడా చేస్తుండండి. ఈ వంటల కార్యక్రమం ఒకవైపు, పట్టణాలు ఒకవైపు, సందడి సందడిగా ఉందండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఒకసారి దేవుని దర్శనం చేసుకోండి.